ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజే సంక్రాంతి, ఇరవై జన్మల అదృష్ట ఫలం నాపై నమ్మకం నీకు నిజమైతే ఇది విను, ఇరవై సంవత్సరాల నీ కల అనేది పూర్తిగా తీరుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు అమ్మవారైతే మన ముందుకు తీసుకొచ్చారు, అందించాలని అనుకుంటున్నారు. అమ్మవారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే అమ్మవారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉన్నాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా అక్క ఈ సందేశాల రూపంలో అమ్మవారు మాకు ఎంతో సహాయం, అంటే మేము దిక్కుతోచని స్థితిలో ఉన్న సమయంలో మాకు ఆ సమస్యల నుంచి బయటపడటానికి అమ్మవారు ఆ నిమిషంలో మాకు క్లిష్టమైన పరిస్థితుల నుంచి అవి జరగవేమో, ఈ కష్టాలు పోవేమో అని అనుకున్న సమయం నుంచి గట్టెక్కించిన అమ్మవారికి ఈ రోజున మీ అన్ మీ తరపున అందరి తరపున కూడా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను అక్క. ముఖ్యంగా మీరు చక్కగా వివరంగా మాకు తెలియచేస్తున్నందుకు అని చెప్పి చెప్తూ ఉన్నారు. నిజంగా మీకందరికీ కూడా అమ్మవారి నుంచి అటువంటి సందేశాలు అందుతూ ఉన్నప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. అంత మాత్రమే కదండి, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన జీవితంలో ఏదైనా సరే కానీ మనకున్న సమస్యలు ఏంటో మనకు అమ్మవారిని వందకు వెయ్యి శాతం నమ్మకంతో కనుక కనెక్ట్ అయినట్టయితే తప్పకుండా పరిష్కారాన్ని అమ్మవారు చూపిస్తారు. వందకు వెయ్యి శాతం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందండి. ఇక అమ్మవారి సందేశం ఏంటో తప్పకుండా వెంటనే తెలుసుకుందామా మరి. తల్లి, ఈరోజు సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగ రోజున నువ్వు భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలి అని చెప్పి నేనే నిన్ను స్వయంగా ఆశీర్వదిస్తూ ఉన్నాను. తల్లి, ఈ సంక్రాంతి పండుగ రోజు నీకు అందించిన సందేశాన్ని వింటూ సంతోషంగా జరుపుకో. అలాగే ఈరోజు నీ సంతోషం అనేది రెట్టింపు అవ్వాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. మరి ఈరోజే కదా తల్లి సంక్రాంతి, ఇరవై జన్మల అదృష్ట ఫలం నా మీద నువ్వు నమ్మకంతో నన్ను తాకావు కనుక ఈ సందేశాన్ని నువ్వు వినబోతున్నావు. ఇరవై సంవత్సరాల నీ కల అనేది తీరిపోతుంది.
బిడ్డ, ఇప్పుడు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో నీకు అర్థం కావడం లేదు కదూ. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది అని చెప్పి అమ్మవారు మనకు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో తెలియజేయడం కోసం ఓ చిన్న కథనైతే చెప్పబోతూ ఉన్నారండి. ఈ కథను దయచేసి ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఒక ఊరిలో ఒక మహారాజు మహారాణి ఉన్నారు. వారికి భోగభాగ్యాలకు ఎటువంటి కరువు లేదు. గౌరవానికి కానీ, పరువు ప్రతిష్టలకు కానీ, డబ్బుకి, ఆభరణాలకు కానీ, మర్యాదలకు కానీ ఎటువంటి దిగులు కూడా లేదు. అతనికి ఆ రాజుగారు మహాశివభక్తుడు. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి ఎన్నో రకాలైన అభిషేకాలు, అర్చనలు చేసేస్తూ ఉంటారు, చేయించుతూ ఉంటారు. ఈ రాజుగారికి ఇంతకన్నా కూడా తనకు తీరని లోటు ఏదైనా ఉంది అంటే కనుక అది కేవలం వారికి సంతానం లేకపోవడం. సంతానం కోసం ఎన్నో రకాల పూజలు చేశారు, నోములు నోచారు. దీనిలో కూడా అతనికి ప్రతిఫలం అనేది కనిపించటం లేదు. అయితే ఒకరోజు సోమవారం వచ్చింది. సోమవారం రోజు శివుని ఆలయానికి భార్యాభర్తలు ఇద్దరు, అంటే మహారాజు మహారాణి ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారన్నమాట. వారు రాజమందిరంలో నుంచి బయటకు వచ్చి రెండు అడుగులు వేసిన తరువాత ఆ రాజమందిరం పక్కన ఒక చిన్న ఇంట్లో నుంచి ఒక మహిళ అప్పుడే బయటకు వచ్చి వీరిని చూసి తల వంచుకొని లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. ఇక రాజుగారు రాణి అది గమనించుతారు. గమనించి ఈవిడేంటి ఇలా లోపలికి వెళ్ళిపోయింది, ఇది నాకు నచ్చలేదు అని చెప్పి మనసులో అనుకుని గుడికి వెళ్ళిపోయి గుడిలో పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకుని మళ్ళీ తిరిగి రాజమందిరానికి వచ్చిన తరువాత తన కింద ఒక సేవకుడిని పిలిచి, పక్కింట్లో ఇందాక మమ్మల్ని చూసి ఒక ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది, ఎందుకు వెళ్ళిపోయిందో కారణమైతే నాకు తెలియదు, నువ్వు ఎందుకు ఏమిటి అని ఆవిడ ప్రశ్నించినా కూడా ఇవి ఏమీ చెప్పకుండా తనని ఒక్కసారి నన్ను వచ్చి కలవమని చెప్పు అని చెప్పి అతన్ని ఆవిడని పిలుచుకురమ్మని చెప్పి సేవకుడిని పంపిస్తారు మహారాజు. ఇక సేవకుడు వెళ్ళి, అమ్మా, మహారాజు గారు నిన్ను రాజమందిరానికి రమ్మని చెప్పి చెప్పారు అని చెప్పి చెప్పగా, అయ్యో నేనేం తప్పు చేయలేదే, నేను ఎందుకు రమ్ నన్ను ఎందుకు రమ్మన్నారు అని చెప్పి భయం భయంగా ఆవిడ వెళ్తుందన్నమాట. అప్పుడు మహారాజు ఆవిడను చూసి, ఇలా నా భార్యను నన్ను చూసి నువ్వు ఎందుకు లోపలికి వెళ్ళిపోయావు అని ప్రశ్నించగా ఆవిడ ఏం చెప్తుంది అంటే, మహారాజు గారు, నాకు మీరు మరణశిక్షణ విధించినా కూడా నాకు ఏమీ భయం లేదు, కానీ నేను చెప్పాలి అనుకుంటున్న నిజాన్ని అయితే మీ ముందు ధైర్యంగా నేను చెప్తాను. మీరు దీన్ని విన్న తరువాత నన్ను ఏమీ తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఈ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద అంటే ప్రతి ఒక్కరూ కూడా మీ నుంచి ఇదే అనుకుంటూ ఉన్నారు. మీరు ఎదురు వచ్చిన పొద్దున్నే లేచినా మీ ముఖం చూడాలి అన్నా కూడా వారికి భయంగానే అనిపిస్తుంది. దానికి కారణం మీకు సంతానం లేకపోవడం. కనుక సంతానం లేని వారి ముఖం ఉదయాన్నే చూడడానికి ఎవ్వరూ ఇష్టపడరు. వారు ఎదురు వస్తే వెళ్ళే పని కూడా ఆపుకుంటారు. నేను ఏదో పని మీద బయలుదేరి పోతూ ఉంటే మీరు నాకు ఎదురు వచ్చారు కనుక మీ ఎదురు మంచిది కాదు అని చెప్పి నేను లోపలికి వెళ్ళాను అని చెప్పి చెప్పగా ఆ మాట విన్న మహారాజుకు చాలా బాధ కలుగుతుంది అన్నమాట. బాధతో గుండె బరువెక్కి కన్నీరు కూడా వస్తుంది. ఇక ఆవిడకు శిక్షను విధిద్దాము అంటే ఆవిడ చెప్పిన మాటల్లో ఏమాత్రము అబద్ధం లేదు, అన్నీ కూడా నిజాలే, న్యాయంగానే మాట్లాడింది. ఇక తనను ఇంటికి వెళ్ళిపోమ్మని చెప్పి చెప్తాడు మహారాజు. ఇక తరువాత మంత్రిగారిని పిలిపిస్తారు. అసలు నా సమస్యకు పరిష్కారమే లేదా? నాకు సంతానమే కలగదా? నేను ఏం తప్పు చేశాను? నాకు వీలైనంత వరకు ఈ రాజ్యంలో ప్రజలకు చక్కగానే చూసుకుంటూ ఉన్నాను, మరి భగవంతునికి కూడా పూజలు చేసి పూజిస్తూ ఉన్నాను, మరి ఎందుకు నాకు ఈ శిక్ష వే వేశారు భగవంతుడు అని చెప్పి అనుకోగా అప్పుడు మంత్రి ఒకసారి సలహా ఇస్తారు. రాజుగారు, మన ఊరి చివర ఒక స్వామీజీ ఉన్నారు, ఒక సాధువు నివసిస్తూ ఉన్నారు. ఆ సాధువు దగ్గరకు వెళ్ళి మీ యొక్క బాధను వివరించి చెప్పండి. ఆ సాధువు మీ సమస్యను ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు అని చెప్పి చెప్పగా మహారాజు ఆలస్యం చేయకుండా ఉదయాన్నే తన భార్యను తీసుకుని ఆ సాధువు దగ్గరకు వెళ్తారన్నమాట. ఇక సాధువు దగ్గరకు వెళ్ళి అక్కడే నుంచుంటారు. ఇక రాజుగారు వెళ్ళే సమయానికి సాధువు ధ్యానంలో కూర్చుని ఉంటారన్నమాట. ఇక ధ్యానం ముగించుకుని సాధువు కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా మహారాజు మహారాణి ఉంటారు. ఇది గుర్తించిన సాధువు మహారాజు గారికి నమస్కారములు, ఎందుకు మీరు ఇక్కడికి వచ్చారు, నాతో మీకు ఏం పని అని చెప్పి అడుగగా తన బాధనంతా కూడా వెళ్ళగక్కుకుంటాడు మహారాజు. అప్పుడు ఆ సాధువు ఏం చెప్తారు అంటే, నువ్వు పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల నీకు ఈ జన్మలో సంతానం లేకుండా పోయింది. అయినా కూడా ప్రతి సమస్యకు ఈ భూమి మీద పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను మీకు సంతానం కలిగించగలను అని చెప్పి లోపలికి వెళ్ళి ఒక గిన్నెలో ఏదో ప్రసాదాన్ని తీసుకుని వచ్చి మహారాజు చేతిలో పెడతారన్నమాట. ఈ ప్రసాదాన్ని తిన్న తర్వాత సరిగ్గా మూడు నెలల్లో మీ ఆవిడ నెల తప్పుతుంది. అయితే మీకు నేను ఇప్పుడు ఈ చెప్పే విషయం మన ముగ్గురి మధ్యనే ఉండాలి, మరెవ్వరికీ చెప్పకూడదు. మీరు మీకు మగపిల్లవాడు పుడతాడు. మగపిల్లవాడు పుట్టిన తరువాత అతను కేవలం ఇరవై సంవత్సరాలు మాత్రమే జీవించి ఉంటాడు. ఇరవై సంవత్సరాల తరువాత అతనికి మరణం సంభవిస్తుంది. మరి దానికి మీకు ఇష్టమైతేనే ఈ ప్రసాదాన్ని స్వీకరించండి అని చెప్పి చెప్తాడన్నమాట. అప్పుడు దానికి ఇష్టపడి తన యొక్క సంతానం లేదు నాకు అనే మాటను పోగొట్టుకోవడానికైనా ఈ యొక్క ఈ మహాభాగ్యమైన ప్రసాదాన్ని నేను తప్పకుండా స్వీకరిస్తాను అని చెప్పి ఆ ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళి మహారాజు మహారాణి ఇద్దరు కూడా తింటారన్నమాట. ఇక సాధువు చెప్పినట్లుగా సరిగ్గా మూడు నెలల్లో తన నెల తను నెల తప్పుతుంది మహారాణి. ఇక సరిగ్గా తొమ్మిది నెలలు నిండిన తర్వాత పన్నెంటి మగబిడ్డకు జన్మనిస్తుంది మహారాణి. చాలా అట్టహాసంగా సంబరాలు జరుపుకుంటాడు మహారాజు. తనకు సంతానం లేదు అని ఎగతాళి చేసిన వాళ్ళు కూడా తలదించుకుంటారన్నమాట. అంతటి అందమైన చక్కటి మోము కలిగిన సుందరాంగుడు పుడతాడు మహారాజుకు. ఇక ఎంతో గారాబంగా పెంచుకుంటారు ఆ మహారాజుని. అన్ని విద్యలను నేర్పిస్తాడు, చదువు నేర్పిస్తాడు. ఇక తన తండ్రి దగ్గర ఉన్న తెలివితేటలన్నీ కూడా తన కుమారునికి కూడా వస్తాయన్నమాట. ఇక కొడుకుని చూసి ఎంతో గర్వపడతాడు మహారాజు. ఈ సంతోషంలో అతను బ్రతికేది కేవలం ఇరవై సంవత్సరాలు మాత్రమే అని చెప్పి ఆ మాటనే మర్చిపోతాడు మహారాజు. ఇక అతన్ని అంతల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. ఒకరోజు పడుకుని నిద్రపోతున్నప్పుడు సరిగ్గా ఇరవై సంవత్సరాల తరువాత తన కొడుకు చనిపోతాడు అనే విషయం గుర్తుకు వస్తుంది. ఇప్పటికే నా కొడుకుకు పదిహేను సంవత్సరాలు వచ్చాయి అంటే నా కొడుకు ఇక కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతాడన్నమాట. ఈలోపు నా కొడుక్కి నేను ఖచ్చితంగా వివాహాన్ని జరిపించాలి. అప్పుడే నాకు నా యొక్క ఈ వంశానికి ఒక వారసుడు పుడతాడు. ఆ వారసుడితో నాకు ఏ లోటు లేకుండా తీరిపోతుంది అని చెప్పి అనుకుని ఉదయాన్నే నిద్ర లేచిన తరువాత తన కొడుకు ఒక మంచి రాజమందిరంలో అడిగిన అమ్మాయిని మహారాణిని వెతకండి అని చెప్పి చెప్పగా పక్క రాజ్యంలో ఉన్న మహారాజు కుమార్తె అయిన మహారాణి యువరాణిని అతను పెళ్లి చేసుకుంటానికి ఒప్పుకుంటాడన్నమాట. అయితే ఇద్దరికీ కూడా చాలా అట్టహాసంగా ఆడంబరంగా చాలా సంబరాలు జరుపుకుంటూ పెళ్లి చేస్తారు. ఆ యువరాణి చాలా అందంగా ఉంటుంది. యువరాణి దగ్గర ఉన్న ఒకే ఒక్క మంచి అలవాటు ఏంటి అంటే కనుక తను దాన ధర్మాలు చేస్తూ ఉంటుంది. తన ఇంటికి ఎవరైతే ఆకలితో వస్తారో అందరికీ కూడా తను చక్కగా తన చేత్తోనే వంట చేసి తను చక్కగా భోజనాన్ని పెట్టి పంపిస్తుందన్నమాట. ఇలా రోజుకు ఒక పది మందికి ఇరవై మందికైనా కానీ భోజనం పెట్టిన తరువాతే తను భోజనం చేస్తుంది. ఇక అక్కడ అమ్మవారి ఇంటి దగ్గర ఉన్న అలవాటే ఇక్కడ అత్తగారి ఇంటి దగ్గర కూడా కంటిన్యూ చేస్తుంది యువరాణి. ఇక ఆ యొక్క భిక్షాటకులు ఎవరైతే వస్తారో ఆ భిక్షాటకులు అందరికీ కూడా తనే స్వయంగా తన చేత్తో వంటను తయారు చేసి అందరికీ కూడా పెట్టి తను కూడా భోజనం చేస్తుందన్నమాట. ఇదే అలవాటుగా మారిపోతుంది. చూస్తూ చూస్తూ ఒక నాలుగు సంవత్సరాలు అయితే గడిచిపోతాయి. ఇక మహారాజు కేవలం యువరాజు బ్రతికేది ఒక్క సంవత్సరం మాత్రమే అని చెప్పి ఆ ఆలోచనకి ఇద్దరు తల్లిదండ్రులు ఒక గదిలో కూర్చుని, మన కుమారుడు ఒక సంవత్సరం మాత్రమే బ్రతుకుతాడు, వాడికి అంత ఇంతవరకు సంతానమే కలగలేదు. నేనేం తప్పు చేశాను, నాకేంటి ఈ శిక్ష అని చెప్పి ఇద్దరూ కూడా ఇక ఎవరికీ తెలియదు ఈ విషయం, కేవలం వాళ్ళిద్దరికీ ఆ సాధువుకి మాత్రమే కదా తెలుసు, నేనేం చేస్తాను చేశాను అని చెప్పి ఇద్దరూ కూడా కుమిలిపోతారు అన్నమాట. ఇద్దరు కుమిలిపోయి అనారోగ్యం పాలవుతారు. ఇక చూస్తూ చూస్తూ ఉండగానే రోజులలోకి వచ్చేస్తుంది ఆ మహారాజు యొక్క మరణగండం అనేది. అయితే ఒక ఇక కేవలం మూడు రోజుల సమయానికి వచ్చిందనమాట. మూడు రోజుల సమయానికి వచ్చిన తర్వాత యముడు కూడా ఆ యమరాజు ప్రాణాలు తీసుకుని వెళ్ళడానికి భటులను పంపిస్తాడు భూమి మీదకి. భటులను పంపించే ముందు యముడు ఏం చేస్తాడు అంటే, నువ్వు నువ్వు ఇలా చెప్తాడు, ఆ యువరాజుని చంపేటప్పుడు నువ్వు మాత్రం మామూలుగా చంపకూడదు, ఒక దున్నపోతు చేత పొడిపించి చంపాలి అని చెప్పి వాళ్ళకు ఆదేశం ఇస్తాడు. అప్పుడు యమభటులు ఒక దున్నపోతుని మహా యువరాజు యొక్క ఆ తోటలోకి పంపిస్తారు. ప్రతిరోజు కూడా ఆ తోటలో కాసేపు నడుస్తూ యువరాజు సంతోషంగా ప్రకృతిని ఆస్వాదిస్తాడన్నమాట. ఇక తోటలో ఆ రా ఆ రోజు దున్నపోతుని వదులుతారు యమభటులు. ఇక ఆ దున్నపోతు ఆ యువరాజును పొడిస్తే అలా పొడిచి చనిపోతాడు అని చెప్పి అందరూ చెప్పుకోవాలి అన్నట్లుగా యముడు ఒక ప్లాన్ని ఇచ్చి పంపిస్తాడు యమభటులకు. ఇక యమభటులు కూడా కిందకి దిగుతారు. దున్నపోతు కూడా తోటలోకి వస్తుంది. అయితే ఆ రోజు కూడా యువరాణి ఒక పాతిక మందికి అన్నదానం అనేది చేస్తుందన్నమాట. పాతిక మందికి అన్నదానం చేసి అందరికీ కూడా భోజనం పెట్టి కడుపు నింపుతుంది. ఆ పాతిక మంది వెళ్ళేటప్పుడు యువరాణిని దీర్ఘ సుమంగళీ భవ అని చెప్పి ఆశీర్వదిస్తారు. ఇక దున్నపోతు ఎంత పొడవమని చెప్పినా యమభటులు చెప్పినా కూడా దున్నపోతు అతని దగ్గరకు వెళ్ళి పొడవనంటే పొడవను అని చెప్పి అనుకుంటుంది అంటుందన్నమాట. ఇక యమభటులు పైకి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తారు. అప్పుడు యమభటులు ఆ యముడికి అలా చెప్పిన తరువాత యముడు అంతా పరిశీలిస్తాడు. తన యొక్క మాంగళ్య బలం అంత మాత్రమే కాదు, తను చేసిన పూజల వల్ల అంత మాత్రమే కాదు, ముఖ్యంగా అన్నింటికంటే ప్రధానమైనది తను చేసే దాన ధర్మాలు. తన భార్య ఏవైతే దాన ధర్మాలు చేస్తుందో ఆ దాన ధర్మాల వల్ల తన ఆయుష్ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఇక ఇదంతా తెలిసిన తరువాత యమభటులు కూడా యముడు కూడా ఇక తన ప్రాణాలను హరించలేకపోతాడన్నమాట. అయితే ఇది ఏమీ తెలియని ఆ యొక్క యువరాజు యొక్క తల్లిదండ్రులు మహారాజు మహారాణి రోజు అంటే సరిగ్గా ఇరవై సంవత్సరాలు దాటిపోతాయి. ఈ రోజుకైనా కూడా నా కొడుకు బ్రతికే ఉన్నాడు, ఏమైనా మార్పు జరిగిందా, తన యొక్క జాతకం ఏదైనా మారిందా అని చెప్పి తెలుసుకుందాము అని చెప్పి సాధువు దగ్గరికి వెళ్తారు. ఇక సాధువు అంతా కూడా పరిశీలించిన తరువాత కేవలం తన కోడలు చేసినటువంటి దాన ధర్మాల వల్ల, అన్నదానం వల్ల తన కొడుకుకి ఆయుష్ పెరిగింది అని చెప్పి చెప్పగా నిజంగా ఆశ్చర్యపోతారు ఆ మహారాజు మహారాణి. ఇక అప్పటి నుంచి వారు కూడా అందరికీ అన్నదానం చేయడంలో ఆకలితో ఉన్న వారికి, లేవకు లేని ముసలి వాళ్ళకి, ఏమీ లెగవలేని వృద్ధాప్యంలో ఉన్నవారికి, కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న వారికి ప్రతిరోజు కూడా అన్నాన్ని పెట్టి ఆకలి తీరుస్తున్నారన్నమాట. ఈ యొక్క అన్నదానం అన్ని దానాల్లో కల్లా ఉత్తమమైనది. ఎవరైతే ఎదుటివారి కడుపును నింపి వారి చేత మనస్ఫూర్తిగా ఆశీర్వాదం తీసుకుంటారో వారికి ఎటువంటి జాతక దోషాలు ఉన్నా సరే కానీ, ఎటువంటి కర్మఫలాలు ఉన్నా కానీ, ఎటువంటి పూర్వజన్మ పాపాలు ఉన్నా కానీ, అన్ని దానాలలో కల్లా అతి ముఖ్యమైన పుణ్యమైన ఫలాన్ని ఇచ్చే అన్నదానం ఎవరైతే చేస్తారో వారి అదృష్టం అనేది రెట్టింపు అవుతుంది తల్లి. కనుకనే ఈ కథను నీకు ఎందుకు చెప్పాను అంటే కనుక, ఇవాళ రోజు సంక్రాంతి రోజున నీ పేరున ఒకరైనా సరే కానీ అన్నదానం అనేది చేసే ప్రయత్నం చెయ్యి. ఇరవై జన్మల నుంచి నీకు ఎటువంటి అదృష్ట ఫలం అనేది నువ్వు పొందలేకపోతున్నావో, ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి ఏ కల కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో అది పూర్తిగా నీకు నెర నెరవేరడం లేదు అని చెప్పి బాధపడుతున్నావు కదా. నువ్వు ఒక్కసారి అన్నదానం చేసి చూడు తల్లి. పైగా ఈరోజు గురు శుక్రవారాల్లో నీకు తప్పకుండా జరిగి తీరుతుంది. శుభవార్త వింటావు. ఈరోజు నువ్వు అన్నదానం చేసి చూడు. నీ జీవితంలో జరిగే గొప్ప మార్పులను చూసి నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు బిడ్డ. నా తల్లి సంతోషంగా, నా బిడ్డ ఆనందం కోసం, నా బిడ్డ ఎప్పుడూ కూడా ఆనందాలతో నిండిపోవాలి తన జీవితం అన్న ఉద్దేశంతోనే ఈ సందేశాన్ని నేను నీకు పంపిస్తున్నాను. నువ్వు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో పూర్తిగా గ్రహించావు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. తల్లి, నువ్వు గ్రహించినట్లయితే నేను చెప్పిన మాటను జవదాటకుండా కనీసం నువ్వు ఒక్కరికైనా సరే కానీ భోజనం పెట్టి చూడు. నీ జీవితంలో నువ్వు ఎప్పటి నుంచో పడుతున్న కష్టాలన్నింటి నుంచి కూడా నువ్వు బయటపడి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నీ కల ఏదైనా సరే కానీ, అది ఎంత పెద్దదైనా సరే కానీ, అది ఎంత గొప్పదైనా సరే కానీ ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి నువ్వు తెలుసుకుని తీరుతావు. అది నీ జీవితంలో జరిగి తీరుతుంది తల్లి. ఇది నేను పంపిస్తున్నట్టు సందేశం. ఇది నా మాట తల్లి, నా మాట ఎప్పుడు కూడా తప్పను అని గుర్తుపెట్టుకో అని చెప్పి ఈరోజు అమ్మవారు మనకు ఎంతో చక్కటి సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ కథలో ఉండే ఆంతర్యం ఏంటో, అమ్మవారు మనకు చెప్పిన ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మనందరం కూడా గ్రహించాం కదూ. నచ్చింది, గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మరి మరొక్కసారి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరొక్కసారి కూడా మీరు గురు శుక్రవారాల్లో మీ అందరికీ కూడా గొప్ప శుభవార్తలు అందాలని చెప్పి, మీరు అనుకుంటున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అన్నీ నెరవేరిపోవాలి అని చెప్పి నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా మరి మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉన్నారా? ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మీ సపోర్ట్ని అందించండి. మరలా మరో చక్కని సందేశంతో కలుసుకునేంతవరకు అమ్మవారి ఆశీస్సులతో మనకు కృపా కరుణ కటాక్షాలతో మనకు అమ్మవారి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను మనకు తల్లి ప్రసాదించాలని మీ అందరి తరపున కూడా నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఉన్నానండి. మరి ఆ తల్లి కృపా కరుణా కటాక్షములు మనకు ఈ సంక్రాంతి, ఈ గురు శుక్రవారాలు అన్నీ కలిసి వచ్చినాయి కనుక మరి ఆ అమ్మవారు మనందే అమ్మ దయ ఉంటే మన అన్నీ ఉన్నట్లే అని మనందరికీ తెలుసు కదండి. మరి ఈరోజు అమ్మవారికి ప్రతి ఒక్కరి కూడా ఈరోజు అమ్మవారికి చక్కగా మనమందరం కూడా ఈ అమ్మవారు చెప్పినట్లుగా ఒక్కరికైనా సరే మన పేరున భోజనం అనేది అందించగలిగితే ఆ తల్లి ఎంతగానో సంతోషిస్తుంది. మరి ఆ తల్లి చెప్పిన బాటలో మనమందరము కూడా ఈ సంక్రాంతికి కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ సందేశాలను వింటూ అమ్మవారు ఏది చెప్పినా కూడా మనం తూచా తప్పకుండా పాటించగలిగితే అమ్మవారి ఆశీర్వాదం మన వెంటే. ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ రోజున ఈ సందేశం నంది నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. చూసి వెళ్ళే వాళ్ళందరూ ఆ తల్లి ఆశీర్వాదం ఉంటే మనందరికీ కూడా జీవితంలో మన జీవిత లక్ష్యాలన్నీ కూడా మన కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటే చాలు, తల్లి మన వెంటే ఉంటుంది, మన చుట్టూనే తిరుగుతుంది. ఆ అమ్మకి ఒక చిన్న లైక్ ఇచ్చి శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సర్వే జనా సుఖినో భవంతు.